సో రెవెన్యూ అధికారులు వచ్చినప్పుడు ఈ సెక్షన్ నాలుగు రూల్ నాలుగు ప్రకారం భూమి యాజమాన్యం హక్కు నుండి అంటే పొజిషన్ లో ఉంది, రికార్డులో పేరు మిస్ అయినా, రికార్డులో పేరు వేరే వాళ్ళ పేరు మీద ఉన్నా అలాంటివన్నీ కూడా దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. సో దాని ప్రకారం విచారణ చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి, ఈ దీనిలో కూడా ఎంఆర్ఓ గారు ఎంక్వైరీ చేసినప్పుడు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు ఇచ్చిన ఆర్డర్ సంతృప్తిగా లేకపోతే ఆర్డీఓ, ఆర్డీఓ పైన కలెక్టర్, కలెక్టర్ పైన ల్యాండ్ ట్రిబ్యునల్ గా ఇలా అప్పీలేట్ వ్యవస్థ, ఇలా రెండు అంచెల అప్పీలేట్ వ్యవస్థ ద్వారా కూడా మన జిల్లాలోనే సమస్యల్ని పరిష్కరించడానికి వ్యవస్థని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా ఈ ప్రక్రియ ఇప్పటి వరకు లేదు. అందుకే అందరికీ చెప్తున్నాం, ధరణిలో విచారణ చేయడానికి, ఇద్దరిని పిలవడానికి, ఎంక్వైరీ చేయడానికి కలెక్టర్ కానీ ఎవరికి కూడా అధికారాలు లేవు. ఇప్పుడు భూభారతి చట్టం ప్రకారం మనకు అధికారాలు ఉన్నాయి కాబట్టి ఎంక్వైరీ చేసి సమస్యలు సాల్వ్ చేయడానికి అవకాశం ఉంది. ఇది అందరూ కూడా గమనించారు. రెండవది, ధరణిలో ప్రతి అప్లికేషన్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళదు. ఇప్పుడు ఐదు లక్షల కంటే తక్కువ విలువైన భూములు పేరు మార్చాలన్నా, ఎక్స్టెంట్ తగ్గినా, కరెక్షన్ చేయాలన్నా, మిస్సింగ్ అయిన ల్యాండ్ ఉన్నా సరే ఆర్టీఓ లెవెల్లోనే సాల్వ్ అయిపోతాయి. ఆ మీ డివిజన్ లోనే మొత్తం కూడా పవర్స్ అనేవి ఆర్టీఓకి ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి గమనించండి. ఇప్పుడు మన జిల్లాలో ఉన్న maximum value of the lands అని లెస్ దెన్ ఫైవ్ లాక్స్ కాబట్టి నైన్టీ పర్సెంట్ ఇష్యూస్ అన్ని కూడా ఆర్టీఓ దగ్గరే రిజాల్వ్ అవుతాయి. ఇది ఒకటి గమనించండి. మూడవది అందరికీ ఇంపార్టెంట్ చెప్పేది అంటే విచారణ. ఇప్పుడు వారసత్వం భూముల్లో కానీ, మనము రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కానీ సర్వే మ్యాప్ లేదు ప్రెసెంట్. మీ ప్లాట్ బుక్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు కొనుక్కోవడానికి వెళ్ళారు, మీ డాక్యుమెంట్ చూస్తే కొన్న వాళ్ళు ఎవరు, కొనుక్కున్న వాళ్ళు, ఈ రెండే ఉన్నాయి ప్రెసెంట్ ఉన్న సేల్ డీడ్లో. దీంతో పాటు మీ భూమి యొక్క చరిత్రని యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది భూభారతి చట్టం ద్వారా ఎందుకు పెడుతున్నాం అంటే, ఇప్పుడు నలుగురు ఐదుగురు కలిసి అంగీకారం పెట్టుకొని అగ్రిమెంట్ రాసుకొని భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఒక వన్ మంత్ రెండు నెలల తర్వాత మళ్ళీ వాళ్ళని గొడవ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో ఆ అగ్రిమెంట్ ని మీరు లీగలైజ్ చేసుకుంటే, మీ చరిత్ర రాసుకుంటే ఎలా వచ్చింది, ఏ సంవత్సరం నుంచి వచ్చింది అని రాసుకోవడం కనుక మనం పెట్టుకుంటే మీకు ఫ్యూచర్ లో మీ వారసులకు కానీ ఫ్యూచర్ ట్రాన్సాక్షన్స్ కి ఇబ్బంది ఉండదు. సో ప్రెసెంట్ సేల్ డీడ్స్ లో కూడా మనం మార్పు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకొకటి సర్వే మ్యాప్.
సర్వే మ్యాప్ కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో పెట్టుకుంటారు. మీరు ప్లాట్లు కొనుక్కున్నప్పుడు, ఇల్లు కొనుక్కున్నప్పుడు మ్యాప్ వస్తుంది. తూర్పు ఎవరు, పడమర ఎవరు, ఉత్తరం ఎవరు, దక్షిణం ఎవరు, ఎంత విస్తీర్ణం, ఇటే ఉన్నాడు అటే ఉన్నాడు అని వచ్చేది. వ్యవసాయ భూములకి అలాంటిది లేదు. ఇప్పుడు మనము మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో కూడా ఈ మ్యాప్ పెట్టుకోవడానికి లైసెన్స్ సర్వే వ్యవస్థని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు కొనే ప్రతి భూమికి కూడా లైసెన్స్ సర్వే ద్వారా మనం మ్యాప్ యాడ్ చేయగలం. ఇంకొకటి, మీ దగ్గర ఉన్న పాస్బుక్లు ఉన్నాయి, పాస్బుక్ లో కూడా మ్యాప్ లేదు. ఇప్పుడు ఓన్లీ సర్వే నెంబర్ ఎంత, విస్తీర్ణం ఉంది అంతే. దానిలో కూడా మ్యాప్ వేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మ్యాప్ వేయడం వల్ల రేపు ఫ్యూచర్ లో కొనాలన్నా అమ్మాలన్నా గట్టు తగాదాలు రావు, ఇష్యూస్ రావు, వేరే వాళ్ళు ఇలా ఎంక్రోచ్ కూడా అవ్వరు. సో అలా అలాంటి చేయడం వల్ల ఇంతకు ధరణిలో అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు సర్వే మ్యాప్ యాడ్ చేయడం వల్ల మీ యొక్క భూ హక్కులని మనం సేఫ్ గా ఉంచుకోవడానికి, రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకో ముఖ్యమైనది విఆర్ఏ. ఇంతకుముందు విఆర్ఓ విఆర్ఏ ఎలాగైతే విలేజ్ లో ఉండేవాళ్ళు, గ్రామ పరిపాలనా అధికారులు కూడా నియమించడం జరుగుతుంది. సో మీ గ్రామంలో జరిగే ఇప్పుడు ఎలాగైతే పంచాయతీ కార్యదర్శి ఉన్నారు గ్రామానికి, సేమ్ వే కార్యదర్శి లాగా ఒక రెవెన్యూ అధికారి మీ గ్రామంలో ఉంటారు. ఉండడం వల్ల ఏమి అడ్వాంటేజ్ ఏంటంటే మీ భూమి మీద ఏదైనా సమస్యలు ఉన్నా ఫాస్ట్ గా ఎంక్వైరీ రిపోర్ట్ మాకు తెలుస్తాయి, number one. Number two, fast గా భూమి రాత్రి రాత్రి అయినా గొడవలు అవుతుంటాయి, అవి కూడా మాకు తెలుస్తాయి. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ చెరువులు కానీ ఆక్రమించుకోవడానికి, కంట్రోల్ చేయడానికి, రెగ్యులేట్ చేయడానికి కూడా వాళ్ళు ఉపయోగపడతారు. ముఖ్యంగా ప్రజెంట్ ధరణి వచ్చిన తర్వాత ఆన్లైన్ పహానీ తప్ప మాన్యువల్ పహానీ లేదు, రికార్డు ఎవరికి తెలియదు. ఇప్పటికి కూడా చాలా మంది వస్తారు, నాకు తెలియకుండా ఆన్లైన్ లో ఎవరో మార్చారు రికార్డు ధరణి వచ్చిన తర్వాత అంటారు. అలాంటి తగ్గించడానికి, అలాంటివి కంట్రోల్ చేయడానికి విఆర్ఏ ఈ గ్రామ పరిపాలన అధికారుల ద్వారా మాన్యువల్ రికార్డు కూడా ప్రతి రెవెన్యూ గ్రామానికి మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అమెరికాకి వెళ్ళినా, వేరే జిల్లాకి వెళ్ళినా, రాష్ట్రం వదిలి వెళ్ళినా కూడా మీ రికార్డు ఆన్లైన్ లో నాకు తెలియకుండా మార్చారు అని ఎవరు చెప్పడానికి వీలేదు. ఎందుకంటే మనం మాన్యువల్ రికార్డు కూడా మెయింటైన్ చేస్తాం, మీ ఊళ్ళోనే ఉంటుంది, రెండు మ్యాచ్ అవ్వాలి. కాబట్టి గ్రామ పరిపాలనా అధికారుల వ్యవస్థను కూడా పెట్టి మన రెవెన్యూ సమస్యల్ని సాల్వ్ చేయడానికి ఈ యొక్క వ్యవస్థని ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యమైనది సాదా వైనామాలు. పది లక్షల వరకు రాష్ట్ర వ్యాప్తంగా సాదా వైనామాలు పెండింగ్ ఉన్నాయి. అంటే తెల్ల కాగితాల మీద ఇలా రిజిస్ట్రేషన్స్ పేరు రాసుకున్న వాళ్ళ తాతలు తండ్రులు రాసుకొని పొజిషన్లో వాళ్ళే ఉన్నారు, కానీ రికార్డు వాళ్ళ పేరు రాలేదు, ఎందుకంటే సాదా పేపర్. సో రెండు వేల ఇరవై అక్టోబర్ నెలలో సాదా వైనామాలు రెగ్యులరైజ్ చేసుకోవడానికి దరఖాస్తు తీసుకోవడం జరిగింది. ధరణి చట్టంలో సాదా వైనామాలు రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం లేదు, కోర్టులో కేసు నడుస్తుంది. కాబట్టి పెండింగ్ నా దగ్గర జిల్లాలోనే యాభై వేలు ఉన్నాయి, మన జిల్లాలో యాభై వేల వరకు సాదా వైనామాలు ఉన్నాయి. ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా సాదా వైనామాలు రెగ్యులేట్ చేయడానికి ప్రావిజన్ పెట్టడం జరిగింది. కోర్టు స్టే కూడా రేపు వెకేట్ అవుతుంది కాబట్టి తొందరలో సాదా వైనామాలు కూడా రెగ్యులరైజ్ చేయడం స్టార్ట్ చేస్తాము.
ఆర్టీఓలు ఎంక్వైరీ చేసి సాధారణ రెగ్యులరైజేషన్ ప్రక్రియ కూడా ఈ చట్టం ద్వారా మనం ఇంప్లిమెంట్ చేస్తాం. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంది పొజిషన్ లో ఉన్నాము, పాత పేపర్ ఉన్నాయి, కానీ మాకు అప్లై చేసుకోవాలి ఇప్పటి వరకు మా పేరు మీద రికార్డు మారలేదు, పాత వాళ్ళ పేర్లే ఉన్నాయి అని కంప్లైంట్ ఉన్నాయి. కాబట్టి మన జనగామ జిల్లాలో చాలా మందికి ఉపశమనం కలుగుతుంది ఈ యొక్క ప్రావిజన్ వల్ల. ఇంకొకటి చివరి పాయింట్ నేను చెప్పేది అందరికీ ఏంటి అంటే, ఈ యొక్క చట్టం వల్ల పాస్బుక్ లేని వాళ్ళు, రికార్డులో పేరుంది, ఆన్లైన్ లో ఉంది, పాస్బుక్ పేరు పాస్బుక్ లేదు. ధరణి వచ్చిన తర్వాత పాస్బుక్ చాలా మంది అప్లై చేసుకొని తీసుకోలేదు. మూడు వందల రూపాయలు కనుక వస్తు కడితే పాస్బుక్ రికార్డులో పేరుంది, పాస్బుక్ లేని వాళ్ళు కూడా పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనిషికి ఎలాగైతే ఆధార్ కార్డు ఉంటుందో సేమ్ వే భూమికి కనుక ఎలాంటి చిక్కులు లేవు, అలాంటి వీక్ సెక్షన్ ఎవరైతే భూమి మీద ఆధారపడి జీవించే వాళ్ళకి అసైన్ భూమి ఇవ్వడం జరిగింది. కానీ ఏమైంది అంటే చాలా మంది అసైన్ భూములని వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. ఇప్పుడు వచ్చి ఆ భూమి మాకు అసైన్డ్ పట్టేదారున్న భూమిని మా పేరు మీద ఎక్కించండి అని అడుగుతున్నారు. కానీ అది పిఓటి వైలేషన్ అవుతుంది, ప్రివెన్షన్ ఆఫ్ ట్రాన్స్ఫర్. ఎందుకంటే పేదవాళ్ళకి ఇచ్చిన భూమి పేదవాళ్ళకే ఉండాలి. అది వేరే వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని అతను కొనుక్కున్నాడు అంటే అతను మోసం చేసినట్టే ఆ పేదవాళ్ళు. ఆ right right to assign land వారసులకు మాత్రమే ఉంటుంది. కానీ ఇప్పుడు అసైన్మెంట్ కమిటీస్ అని భూభారతి చట్టం ద్వారా తీసుకురావడం జరుగుతుంది. ఇంకా ఈ చట్టంలో అసైన్మెంట్ కమిటీ గైడ్ లైన్స్ వాళ్ళకి కొత్త జీవో వస్తుంది. ఆ అసైన్మెంట్ కమిటీలో ఎమ్మెల్యే గారు ఉంటారు, డివిజన్ లెవెల్లో ఆర్టీఓ ఉంటారు, తహసీల్దార్ ఉంటారు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఉండడం జరుగుతుంది. అసైన్మెంట్ కమిటీలో ఇప్పుడు ఇంకా భూమి గవర్నమెంట్ భూమి ఏమైనా అవైలబుల్ ఉంటే వీకర్ సెక్షన్స్ అలాట్ చేయడం జరుగుతుంది. Number one. Number two, reassignment. Reassignment ఎందుకు చేస్తాము అంటే అసైన్డ్ భూములను కనుక మళ్ళీ పేదవాళ్ళు ఎవరైనా కొనుక్కున్నారు, ఇందాక ఎవరైనా కొనుక్కుని వాళ్ళు ఏపీఎల్ ఫ్యామిలీస్, డబ్బున్న వాళ్ళు, ఎక్కువ ల్యాండ్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కొను- కొనుక్కుంటే ఆ పేదవాళ్ళు మోసం చేసినట్టే. కాబట్టి రీఅసైన్మెంట్ చేయడానికి ప్రావిజన్ వస్తుంది. అది కూడా ఏంటంటే అసైన్మెంట్ భూమి వీకర్ సెక్షన్, ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు కూడా పేదవాళ్ళే, వ్యవసాయం కోసమే వాడుకుంటారు అని అనుకుంటే రీఅసైన్మెంట్ గైడ్ లైన్స్ కూడా దానిలో పెట్టడం జరుగుతుంది. సో అసైన్మెంట్ రూల్స్ ఇంకా ఫామ్ చేయలేదు కాబట్టి అసైన్మెంట్ రూల్స్ వచ్చినప్పుడు అందరికీ కూడా అవగాహన చేయడం జరుగుతుంది. బట్ భూభారతి చట్టం ద్వారా అసైన్మెంట్ రూల్స్ కూడా వీటిలో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది.
హలో, కలెక్టర్ గారికి అందరికీ నాకు కూడా నమస్కారాలు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ex service men land
Ex servicemen land కూడా కన్వర్షన్.
చెప్తాను సార్, చెప్తాను సార్. దానికి నైన్టీన్ సెవెంటీ నైన్లో అలాట్ చేశారు. పాని ఉంది, పాస్బుక్ ఉంది, వన్ బి ఉంది, పాత నంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక విఆర్ఓ గారు పట్ట మార్చుకొని మా పేరు నుంచి అతను చేంజ్ చేస్తే మేము అప్పీల్ పోయిన ఆడియోలో ఆ ఆడియోలో సెక్షన్ చేసి మాకు క్యాన్సిల్ అయ్యింది అతని. తర్వాత రేపు మేము జేసీకి పోయినాం, జేసీ నుంచి హైకోర్టు పోయినాం. హైకోర్టు డైరెక్షన్ ఆర్డర్ ఇచ్చింది మీకు టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఇంతవరకు మా పేరు మీద చేంజ్ కాలేదు. హైకోర్టు హై- హైకోర్టు ఆర్డర్ ఉంది.
హైకోర్టు ఆర్డర్ ఏంటి? ఏం డైరెక్షన్స్ ఏమి ఇచ్చారు?
మాకు పేరు మీద పట్ట చేయమని, మళ్ళీ చేయమని, పాస్బుక్ ఇష్యూ చేయమని.
ఎవరికి ఎవరికి ఇచ్చారు హైకోర్టు ఆర్డర్? ఇంకేం ఇచ్చారు డైరెక్షన్?
కలెక్టర్ గారికి, ఆర్డర్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ముగ్గురికి.
ఇప్పుడు టూ థౌసండ్ ఫిఫ్టీన్
ట్వంటీ టూలో.
అది ఇవ్వండి, దరఖాస్తు చూస్తాము. మాకు ఐడియా లేదు,
దానికి ఫైల్ మొత్తం ఉంది సార్ మీ దగ్గర.
ఐడియా లేదు.
సార్ కూడా, జేసీ సార్ కూడా తెలుసు. సార్ కూడా సార్ కూడా చూసారు, వెరిఫికేషన్ చేశారు సార్.
సి అందరికీ ఈ కేసు, ఇది ఇండివిజువల్ కేసు, ఇది అందరికీ రాదు కాబట్టి అక్కడ కనుక ఫ్రాడ్ జరిగింది, వేరే వాళ్ళు దొంగతనం ఎక్కించుకుంటే అతను క్యాన్సిల్ చేసి మీ పేరు రిస్టోర్ చేయండి, No problem.
సార్ సార్ అవును సార్, ఓకే. మేము పొజిషన్లో ఉన్నాం సార్.
వాళ్ళందరూ కూడా అదే వర్తిస్తుంది. ఆయనది ఏంటిది, వారసత్వంగా పంచుకుందామంటే ఒక ఎకరం పంచుకున్నారు, ఇంకా మిగిలిన సోదరులకు రావాలంటే ఆర్ఎస్ఆర్ లేదు. సిమిలర్ వే తను అమ్ముకోవాలనుకున్నాడు కానీ ఆర్ఎస్ఆర్ లేదు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి, ఆ సర్వే నెంబర్లో ఆర్ఎస్ఆర్ ఫిక్స్ చేయాలి. ఆర్ఎస్ఆర్ ఫిక్స్ చేయాలంటే ఆ సర్వే నెంబర్లో పేపర్కి ఎంతైతే ఉండాలో ఫీల్డ్ మౌకాలో అంతే ఉండాలి. కానీ చాలామంది రికార్డులో ఉన్న తక్కువ ఎక్కువ ఉంటుంది, మౌకాలో ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఈ అప్లికేషన్ తీసుకోవడం వల్ల సర్వేలో ఎవరైతే ఎక్కువ మంది ఉన్నారో, ఎక్కువ యాక్షన్ తీసుకున్నారో, రికార్డులో తక్కువ ఉన్నారో వాళ్ళని డిలీట్ చేయడం జరుగుతుంది, తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇచ్చడం జరుగుతుంది. సో ఆ సమస్య వల్ల ఇలాంటి అన్ని ఇష్యూస్ పోతాయి. ఇదేదో ఒక్క పెక్యులర్ సమస్య కాదు, ఆర్ఎస్ఆర్ సమస్యలు ఉన్న ప్రతి కేసుకి ఇది వర్తిస్తుంది. ఈరోజు దరఖాస్తు ఇవ్వండి, ఎలా ఎంక్వైరీ చేస్తాం అది ఎవరు వినట్లేదు. మీకు సమస్య చెప్పుకోవడం ఇంపార్టెంట్, సమస్యకి సొల్యూషన్ ఇంపార్టెంట్. సొల్యూషన్ ఇంపార్టెంట్ అప్పుడు మేము భూభారతిలో ఎలా చేయాలని చెప్తున్నప్పుడు అది వదిలేసి పాతదంతా చెప్తున్నారు. దానివల్ల మేము ఇప్పుడు రేపు గ్రామానికి వచ్చినప్పుడు దరఖాస్తు ఇవ్వండి, విచారణ చేస్తాము, ఎంతమంది పట్టదారులు ఉన్నారో ఆ ల్యాండ్ సమస్య ఉన్న వాళ్ళు విచారణ చేసి రిజాల్వ్ చేస్తాం, సొల్యూషన్ చేస్తాము. అది గమనించండి.
గౌరవ జిల్లా కలెక్టర్ గారు కొన్ని మ్యూటేషన్ చేసుకోక ఆన్లైన్ కానటువంటి వాటికి ఒకవేళ తర్వాత దరఖాస్తు చేసుకోమని చెప్పిండ్రు. ఆ సందర్భం ఏమైందంటే అలా రికా వాళ్ళ ఆ పానీలో ఎక్కువ నమోదై ఉంటే వాటిని దాన్ని తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందా అనేది అడుగుతున్నాం.
అధ్యక్షత వహిస్తున్నటువంటి జనగామ ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జనగామ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి.
చేయడం జరుగుతుంది. సో ఆ ప్రక్రియ ఇంతకుముందు లేదు, ఇప్పుడు యాడ్ చేస్తారు.
Sir okay, thank you sir. ఇంకొక రెండు చిన్న సమస్య సార్ రైతుల కోసమే. ఇప్పుడు ఒక ఒక సర్వే నెంబర్ల డివిజన్ ఉంటుంది, సబ్ డివిజన్ ఉంటుంది. సబ్ డివిజన్ డివిజన్ నుంచి సబ్ డివిజన్ మారి మారినప్పుడు సబ్
సో ఏమవుతుంది, ఇలా మిస్ అయిన వాళ్ళందరికీ ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకున్నట్టు ఉంటుంది. సో ఈ ధరణి ప్రకారం సారీ భూభారతి చట్టం దరఖాస్తు తీసుకున్నప్పుడు సర్వే చేసి ఆ సర్వే నెంబర్ ఉన్న పట్టేదారులందరినీ కూడా ఎంక్వైరీ చేసి సర్వేకి రెండు మ్యాచ్ చేసి ఎక్స్ట్రా
అదే ఆ డివిజన్ మొత్తం సాఫ్ట్వేర్ మొత్తం మాత్రం ధర్మం కాదు సార్. చాలా మంది రైతులు ఒక దగ్గర ఎల్లంల కాడ సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో ఏ బిసిడిఈ అని ఐదు సబ్ డివిజన్లు ఉన్నాయి. ఒక డి అనే సర్వే నెంబర్లో ఆయనకు సంబంధించిన వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు పడిరాక ఈ సర్వే నెంబర్ రిజిస్టర్ చేయొద్దని చెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ దరఖాస్తు ఇచ్చింది.
ఎవరేసారు? బ్యాంకులో ఉందా? మరి బ్యాంక్ నుంచి ఎన్ఓసి తీసుకోండి. ఈ ల్యాండ్కి దానికి సంబంధం లేదండి. రెండు పేపర్లు ఇవ్వండి, we clear it off. నేను కిందకు వస్తాను, ఏం కావాలి నీకు? నీకు ఏం కావాలి? ఫోటో కాదు, నీకు ఊరికి వచ్చినప్పుడు తీసుకో. ఇప్పుడు నాకు ఇచ్చినా నేను ఎంక్వైరీ పిలవాలి కదా, ఎంఆర్ఓ ఎంక్వైరీ పిలుస్తాడు.
నమస్కారం.
సో మేము దరఖాస్తు చేయండి, రికార్డులు అన్ని తీసుకొస్తాము. ఆ మీ మిస్ అయిన రికార్డు వేరే వాడు ఎవడైనా ఎక్కించుకున్నాడు లేదో రికార్డు చెక్ చేసుకో, ఆధారాలు పెట్టుకో.